సంక్రాంతికి, క్రిస్మస్కి బెస్ట్ ఆఫర్స్లోని 3 పీస్ సెట్స్ తీసుకున్నాను. ఇప్పుడు మీకు చూపించేస్తాను, చూసేయండి. హలో అండి, welcome to the world of Vasundhara channel. First one మనకి సాప్ గ్రీన్లో ఇక్కడ మధ్యలో మనకి యోక్ పార్ట్ దగ్గర ఫ్రిల్స్ అయితే వస్తాయండి ఇట్లా. అండ్ పైన మొత్తం కూడా ముత్యాలతో అండ్ చిన్న బీడ్స్తో అయితే వర్క్ అయితే ఇచ్చారు, డీటెయిలింగ్ వర్క్ మొత్తం కూడాను. అండ్ ఇక్కడ మనకి నెక్ దగ్గర చిన్న ప్యాటర్న్ అయితే ఇచ్చారు, ఇట్లా చిన్న డ్రాప్ ప్యాటర్న్ మొత్తం కూడా కింద మొత్తం ఫ్లేర్గా అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ ప్లెయిన్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి మనకి 3/4 వస్తాయి. క్లాత్ వచ్చేసరికి మనకి షిమ్మర్ క్లాత్ అయితే వస్తుందండి. షైనీగా అయితే ఉంది మొత్తం కూడాను. పార్టీస్కి, నైట్ వేర్స్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసరికి ప్యాంటు, దుప్పట్టా, ప్యాంటు ప్లెయిన్ వస్తుంది, స్ట్రైట్ కట్. దుప్పటా వచ్చేసరికి మనకి జిగ్జాగ్ లైన్స్లో వస్తుంది, వైట్ అండ్ సాఫ్ గ్రీన్లో. ఈ దుప్పటా హైలైట్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది దుప్పటా వచ్చేసరికి. మొత్తం కూడా ఇట్లా అయితే వస్తుంది అనమాట దుప్పటా, ప్యాంట్. దీని డీటెయిల్స్ కావాలంటే కనుక కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. సెకండ్ వన్ వచ్చేసరికి మనకి మిల్కీ వైట్ వస్తుందండి. మిల్కీ వైట్ అయితే తీసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేది మనకి ఖాదీ సిల్క్లో అయితే వస్తుందండి. డోరియా వచ్చేసి మొత్తం కూడాను. ఫ్రంట్ పార్ట్ అంతా ప్యారెట్తో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. మిల్క్ వైట్ మీద జస్ట్ the thread వర్క్తో అయితే ఇచ్చారు. చాలా క్లాసీ లుక్ అయితే ఉందన్నమాట ఇది. అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి ఇట్లా. దీనికి లోపల లైనింగ్ కూడా అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మిల్కీ వైట్లోనే ప్లెయిన్ అయితే వస్తుంది, విత్ ప్లాజో ప్యాంట్ అయితే ఇస్తారు, semi palazzo pant. And total outfit చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. దీని డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పౌడర్ పింక్ కలర్లో అయితే వస్తుంది. నెక్ ప్యాటర్న్ దగ్గర మొత్తం కూడా cut bead and chip work అయితే వస్తుంది. చూడండి, నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది మనకి. చిప్ వర్క్, కట్ బీడ్ అయితే వస్తుంది అనమాట ఇట్లా నీట్గా. అండ్ బాడీ కింద మాత్రం ఒక ఫ్లవర్ బంచ్ అయితే చిన్న చిన్న ముత్యాలు అండ్ ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే ఉంది. డీటెయిలింగ్ వర్క్ అయితే చాలా బాగుంది. పార్టీ వేసికి కూడా చాలా బాగుంటుంది అది. 3/4 హ్యాండ్స్ అయితే ఉంటాయి కూడా సేమ్. అండ్ దీనికి కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. బాటమ్ వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది, సెల్ఫ్ కలర్ అయితే ఉంటుంది అనమాట. ఇంక దుప్పట్టా కూడా చాలా ఫ్యాన్సీ మోడల్ అయితే ఇచ్చారు. సెమీ ఆర్గన్జా ఫ్యాబ్రిక్లో అయితే ఉంటుంది. మొత్తం కూడా వైట్ కలర్ అయితే ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, విత్ కట్ వర్క్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ సింగిల్ సైడ్ బార్డర్ అయితే ఉంటుంది మనకి. మధ్య మధ్యలో చిన్న చిన్న మ్యాంగో బుట్టీస్ లాగా చిన్న చిన్న బుట్టీస్ అయితే ఇచ్చారు. అండ్ ఫుల్ సెట్ వచ్చాక ఇట్లా ఉంటుంది.
దీని డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్లో అయితే వస్తుంది. మనకి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మొత్తం. అండ్ దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి కింద వర్క్ అయితే ఇచ్చారు, లేస్ వర్క్ అయితే అటాచ్ చేశారన్నమాట దీనికి. మధ్యలో మనకి ఇట్లా మస్టర్డ్ ఎల్లో కలర్ కూడా యాడ్ చేసేస్తూ దానివల్ల ఇంకా అట్రాక్టివ్గా ఉంది. హ్యాండ్స్కి కూడా 3/4 ఇచ్చి దీనికి సేమ్ డీటెయిలింగ్ వర్క్ అయితే ఇచ్చేసారు, లేస్ అయితే యాడ్ చేశారు. దీనికి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ పార్టీ వేర్కి సూపర్ ఉంటుంది. అండ్ దీని దుప్పట్టా మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది విత్ లేస్ ప్యాటర్న్లో కింద అయితే ఇచ్చారు. ఫోర్ సైడ్స్ మనకి లేస్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి నావీ బ్లూలోనే స్ట్రైట్ కట్ వస్తుంది విత్ ప్లెయిన్లోనే స్ట్రైట్ కట్ వస్తుంది. అండ్ మనకి ప్యాంటుకి కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు వీళ్ళు. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది ఇది కూడాను. టాప్కి కూడా మనకి లైనింగ్ అయితే ఉంటుంది. ఫుల్ అవుట్ఫిట్ ఇట్లా బాగుంది. దీని డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు స్పేస్ సిల్క్ బాగా ట్రెండ్ అవుతుంది. సో దీంట్లోనే ఒక 3 పీస్ సెట్ కూడా వచ్చింది స్పేస్ సిల్క్లోనే. ఇది మొత్తం కూడా డార్క్ గ్రేప్ వైన్ కలర్లో అయితే ఉంటుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. దీనికి కింద కూడా మనకి డీటెయిలింగ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు మంచిగా. అండ్ మధ్య మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్ బుట్టీస్ అయితే ఇచ్చారు ఎంబ్రాయిడరీ వర్క్తో. చిన్న లేస్ ప్యాటర్న్ లాగా అయితే ఇచ్చేసారు ఇక్కడ. అండ్ దీనికి కూడా మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. దీనికి ప్యాంట్ గోల్డ్ కలర్ ప్యాంట్ అయితే వస్తుంది, స్పేస్ సిల్క్ ఇది కూడా. దీనికి కూడా లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ ఓన్లీ ప్లెయిన్ అయితే వస్తుంది అండ్ స్ట్రైట్ కట్ అయితే ఉంటుంది. దీనికి దుప్పట్టా కూడా same bottom and dupatta same వస్తాయి విత్ కాంట్రాస్ట్ టాప్. దుప్పట్టా కూడా మనకి బార్డర్ కింద ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు ఫోర్ సైడ్స్న. సారీ, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు టూ సైడ్స్న విత్ చెమ్కి వర్క్, మధ్య మధ్యలో చెమ్కి వర్క్ అయితే ఇచ్చారు. డీటెయిలింగ్ వర్క్ చాలా బాగుంది. అండ్ కాంబినేషన్ ఆఫ్ కలర్స్ అయితే సూపర్ ఉంది. అండ్ ఫుల్ అవుట్ఫిట్ అయితే ఇట్లయితే వస్తుంది మనకి. డీటెయిల్స్ కావాలన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఇవన్నీ ఎలా ఉన్నాయో కింద కమెంట్ చేయండి.
ఇలాంటి సూపర్ కలెక్షన్ చూడాలంటే ఏం చేయాలి? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలానే ఒక లైక్ కూడా ఉంటుంది, లైక్ కూడా కొట్టేసేయండి. పక్కనే కమెంట్ సెక్షన్ కూడా ఉంటుంది, ఒక కమెంట్ వేస్తే నా దాకా వస్తుంది, నేను చదివేస్తాను. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది.